హామీలు నెరవేర్చకపోతే ప్రజా ఉద్యమమే. కాంగ్రెస్ రాగానే కరెంటు పోతుంది. గత పదేళ్లలో కరెంటు పోయిన దాఖలాలు లేవు. గ్రామీణ ఓటర్లు మోసపోయి ఓటర్లు మోసపోయి కాంగ్రెస్కు ఓటు వేస్తారు. హైదరాబాద్ ప్రజలు అభివృద్ధి చూసి ఆదరించారు. కూకట్పల్లి సమీక్షలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రజల తరపున పోరాటానికి బీఆర్ఎస్ ఎప్పుడు ముందుంటుందని భరోసా ఇచ్చారు. ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారికి లబ్ధి చేకూరే వరకు పోరాడతామని కేటీఆర్ స్పష్టం చేశారు. భాజపాను ఆపగలిగే శక్తి కేవలం ప్రాంతీయ రాజకీయ శక్తులకే ఉందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పష్టం చేశారు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా పద్నాలుగేళ్ల ఉద్యమ చరిత్ర కలిగిన ఆ పార్టీ ఇప్పుడు ఉద్యమం చేయడం చేస్తుంది అని కేటీఆర్ గారు చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా వాళ్ళు విపక్ష పాత్ర పోషిస్తారు, వాళ్ళు ప్రజా సమస్యల మీద యుద్ధం చేస్తారు. ఇదివరకన్నా మంత్రి పదవులు ఇతరత్ర ఉండే, ఇప్పుడు ఏదీ లేదు. పిలిస్తే పలికే గొంతుకగా బీఆర్ఎస్ పార్టీ మీకోసం ఉంటుంది. తెలంగాణ ప్రజలారా, సమస్యలేంటో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గానీ ఆ పార్టీకి సంబంధించిన నేతల దృష్టికి తీసుకెళ్ళండి, వాళ్ళతో ఉద్యమాన్ని కూడా చేయించండి. ఆ బాధ్యత తెలంగాణ ప్రజలదే. ప్రియాంక గాంధీని ఏ హోదాలో పిలుస్తున్నారు? గ్యాస్ పథకం ప్రారంభానికి ప్రియాంకను ఎలా ఆహ్వానిస్తారు? ఇంద్రవెల్లి సభతో ఎంత ఖర్చు పెట్టారో చెప్పాల్సిందే. చార్టెడ్ ఫ్లైట్లలో తిరుగుతూ ప్రజాధనం వృధా చేస్తున్న సీఎం. పూలే విగ్రహం కోసం పన్నెండున ఇందిరా పార్క్ వద్ద ధర్నా. మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏముంటది కవిత గారు, ఇక్కడ ఒకటే, ప్రియాంక గాంధీని ఏ హోదాలో పిలుస్తున్నారంటే ఒకటే హోదా. ఆ పార్టీకి సంబంధించి కుటుంబ వారసత్వం ఉన్నది, ఆ వారసత్వంలో గాంధీ కుటుంబానికి సంబంధించి పేరు చెప్పుకుంటున్నారు కాబట్టి గట్ల పిలుస్తున్నారు. ఇక ఏముంటుంది మేడం, మీకు తెలియని ముచ్చట్న.